పలగాని శ్రీనివాసరావు అండి, మా దేవరకొండ గ్రామం.
ఇది ఏం పంట ఇది?
ఈ పొట్లకాయలండి.
ఏం కంపెనీ ఇది?
కంపెనీ కాదండి, ఇది లూజు గింజలే. ఏలూరు వెళ్తే ఇంట్లోకి వెళ్ళి లూజు గింజలు తెచ్చాం. ఈ గింజలు తెచ్చాం.
హ్మ్. హ్మ్. ఎకరానికి ఎన్ని గింజలు పడుతుంది?
ఎకరానికి బాగా ఎడం పెట్టాలండి.
ఎంత పెట్టాలి మొక్కకి మొక్కకి?
ఎకరానికి వచ్చేసి ఒక 1000 గింజలు అయితే సరిపోతాయి.
ఎంత ఖర్చు అవుతుంది గింజలకి?
గింజ వచ్చి 5 రూపాయలు పడింది ఇది.
గింజ వచ్చి 5 పడింది. ఎకరానికి నుంచి 1000 గింజలు పడతాయి. 5,000. ఎన్ని రోజులకి మామూలు తర్వాత పాకిన తర్వాత మళ్ళీ పందిరేసుకోవాలా?
తీగ మొత్తమే ఇక మట్టలు కానీ ఏమైనా మండలు కానీ గుచ్చుకోవాలి. అలాగా
హ్మ్.
పాకుతూ ఉంటాయి. ఈ లోపల మనం కర్రలు బాది పందిరేసుకోవాలి.
పందిరేసుకోవాలి. ఎన్ని రోజులు క్రాప్ దిగుతుంది? క్రాప్ వస్తుంది?
ఇది 2 నెలలు దాటిపోవాలంటే 3వ నెల దగ్గరికి వచ్చాక దిగుతాయి.
నాకు వచ్చే తగ్గుతుంది. ఎంత పెట్టుబడి అవుతుంది? ఏమేమి మందులు కొడతారు దీనికి మీరు?
దీనికంటే మందులు కింద మందే కానీ పై మందు పెద్దగా ఆడదండి. ఎప్పుడన్నా పురుగు మందే కొట్టాలి దీనికి.
మొక్క వేసిన దగ్గర నుంచి క్రాప్కి వచ్చేంత వరకు ఎలాంటి మందులు కొడతారు?
కింద మందులు 14-35, 10-26 అలాంటివి వేయాలి.
హ్మ్. ఇంకా పై మందులు ఏమైనా కొడతారా? బాగా పురుగు.
పై మందులు మెత్తగా పెరగాలంటే నౌకరాన అవి కొట్టుకోవడమే.
హ్మ్. ఎన్ని రోజులకి కాయ మీకు వస్తుంది క్రాప్ మీకు?
ఇది వచ్చేసేపటికి 70 రోజులు దాటాల్సిందే.
70 రోజులు దాటాలి. ఎన్ని కటింగ్లు కోతకు వస్తుంది? ఎన్ని కోతలు కోయచ్చు?
ఎన్ని కోతలు అంటే దాదాపు కోతకు మొదలెట్టే 2 నెలలు గట్టిగా దిగుద్ది.
అంటే ఎన్ని రోజులు కోయచ్చు కోత? రోజు నుంచి రోజు కోయచ్చా?
ఈ రోజు విడిచి రోజు అంటే ఈ చెప్పలేమండి. ఇవి వస్తూ ఉంటే పిందెలు తయారైన ఇలా ఈ సైజులు కోసేసుకుంటాం. ఇంకా
హ్మ్. ఎకరానికి ఎలా ఉంటుంది దిగుబడి సుమారు?
విత్తనాన్ని బట్టి అండి. ఒక్కొక్క విత్తనం బాగా కాస్తే పర్లేదు, ఒక్కొక్క విత్తనాలు తెస్తాం. ఒకసారి విజయవాడలో తెచ్చాం, ఇక్కడ కాయ ఉంటే అక్కడ కాయ కాసింది.
హ్మ్.
అది
హ్మ్. ఇది ఎలా ఉంటుంది పెట్టుబడి ఆదాయం ఎలా ఉంటుంది?
విత్తనాలు మంచిగా అయితే బాగానే కాస్తాయి.
పెట్టుబడి ఎలా ఉంటుంది రైతుకి?
ఆదాయం అయితే ఇప్పుడు ప్రజెంట్ కాయ 20 రూపాయలు నడుస్తుంది.
20 రూపాయలు. ఎకరానికి ఎన్ని కాయలు దిగుతాయండి సుమారు?
ఎకరానికి వచ్చామంటే ఈ 50 కాయలు కట్టకట్టాలండి. ఇవి
ఎన్ని కట్టలు అవుతాయి?
ఎన్ని కట్టలు అది ఇత్తనాన్ని బట్టి అంటున్నాక కాస్తే కోతకి ఒక 20 కట్టల దాకా దిగుతూ ఉంటాయి.
20 కట్టలు అవుతాయి. 20 కట్టలు అంటే కట్ట ఎంత ఉంటుందండి?
మినిమం 500 వేసుకో. ఇక ఒకసారి పెంచి అమ్మనే తక్కువ అమ్మనే 500 నడుస్తుంది.
అట్లా ఎన్ని కోతలు వేయచ్చు కాయ పెట్టిన తర్వాత, గింజ పెట్టిన తర్వాత, క్రాప్ వచ్చిన దగ్గర నుంచి?
ఎన్ని కోతలు అంటే దాదాపు రోజు విడిచి రోజు, రోజు విడిచి రోజు తయారైన తయారైన కోసుకుంటా 2 నెలలు కోసుకోవటమే.
ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుందండి సుమారు టోటల్గా?
పందిరి ఖర్చు ఎక్కువైద్దండి, మందులు పెద్దగా అడగదు పై మందులు. ఇది పందిరి ఖర్చే.
ఎంత అవుతుంది పందిరి ఖర్చు?
పందిరి ఖర్చు ఎకరం వేయాలంటే దాదాపు 70-80 వేలు అయిపోద్ది. దీనికి వైరు కూడా గట్టి వైరు వేయాలి, కర్రలు కూడా గట్టి వేయాలి.
70-80 వేలు.
చిన్న చిన్న కర్రలు అయితే ఆగదు, బరువు ఎక్కువ అయిద్ది ఇది.
మొత్తం 1,25,000 అవుద్దా? 1,25,000 అయితే బాగా కాస్తే ఒక 2 లక్షలు వస్తుంది.
అంతే, లక్ష మిగులుతాయి.
1 లక్ష ఖర్చులు పోయినా 1 లక్ష మిగిలింది. ఎలాంటి సాయిల్లో ఇది ఈ పంట బాగుంటుంది? మట్టి సాయిల్ ఏ సాయిల్లో బాగుంటుంది? ఎర్ర సాయిల్ బాగుంటుంది, నల్ల సాయిల్?
ఏ నేలైనా బాగానే ఉంటుంది, నీళ్ళు నిలబడినప్పుడు చేనులో ఏ నేలైనా బాగానే ఉంటుంది.
ఎక్కడికి వేసుకెళ్తారు ఈ కాయ మీరు?
ఈ జంక్షన్ వేసుకెళ్తాం, మన జంక్షన్ వేసుకెళ్తాం, ఏలూరు వేసుకెళ్తాం.
హనుమాన్ జంక్షన్ మార్కెట్కి. పేమెంట్ ఎలా వస్తుందండి?
రేటు ఇప్పుడు మార్కెట్లో ఈ ఎక్కువ కాయలు వస్తే తక్కువ ఉంటుంది, తక్కువ కాయలు వస్తే ఎక్కువ పడుతాయి.
అంటే కాయ అమ్మేసిన తర్వాత మీరు డబ్బులు ఇచ్చేస్తారా? మామూలుగా అంటే డబ్బులు ఇచ్చేస్తారు.
ఎమ్మటే ఇచ్చేస్తారు డబ్బులు. ఎమ్మటే ఇవ్వకపోయినా మనకు తెలిసిన ఉంటే తెల్లారైనా ఇచ్చేస్తారు.
ఓకే. రైతుకు ఆశాజనకంగా ఉంటుంది పంట ఇది? ఆశాజనకంగా.
పర్లా చేసుకో. వద్దే ఎకరాలు ఎకరాలు వేయకూడదు దీన్ని. 20 సెంట్లు ఒక అర ఎకరం లోపల వేసుకోవాలి.
సార్, ఇప్పుడు కొత్తగా వేసే రైతుకు మీరు ఏం సలహా ఇస్తారు? ఈ పంట వేయాలంటే రైతుకు మీరు ఇచ్చే సలహా ఏంటి? ఎలా చేసుకోవాలి? ఫస్ట్గా ఎలా దీన్ని రెడీ చేసుకోవాలి గింజ పెట్టడానికి? ఏ ఏ రకంగా దున్నాలి? కల్టివేటరా, డిస్కా, ఏమి వేసిన తర్వాత దున్నిన తర్వాత మొక్క పెట్టాలంటారు, అంటే ఏం చెప్తారు?
దున్నుకోవాలి, ఎరువు అవి తోలుకోవాలి,
అంటే ఏమేమి దేంతో దున్నాలి?
ట్రాక్టర్తోనే దున్నాలి.
అదే అండి, కల్టివేటరా, డిస్కా, ఏమి వేయాలి?
డిస్క్ మనం దున్నే దాన్ని బట్టి ఉంటుంది. కింద చెత్త అవి ఉంటే డిస్క్ వేసే వాళ్ళు ఉన్నారు, రోటావేటర్ వేసే వాళ్ళు ఉంటారు.
మీరేమేమి వేశారు?
ఇది ఎప్పుడు నేను మే నెలలోనే దున్నిచ్చా దీన్ని, కల్టివేటర్ దున్నిచ్చా.
కల్టివేటర్ దున్నిచ్చారు. తర్వాత
తర్వాత ఇక మళ్ళీ కల్టివేటర్ వేసి సాళ్ళు తోలి గింజలు పెట్టాము. ఇక అంతే.
మొక్కకి మొక్కకి ఎట్లా పెట్టారు?
ఈ మొక్కే మొక్కే దాదాపు 10 అడుగుల దూరం ఉంటుంది ఇది.
10 అడుగుల దూరం ఉంటుంది. వెడల్పు
ఎడల్పు వచ్చేసి 2 గజాలు.
2 గజాలు, పొడవు
పొడవు చెప్పాగండి.
10
మొక్క మొక్కే 10 అడుగులు,
అడుగులు,
ఇటు 2 గజాలు.
2 గజాలు. ఓకే. ఆ రకంగా ఇంకా పందిరి వేసుకుని పందిరి మీద పాకించటం.
ఓ ఒత్తైనా మొక్కే ఒక మొక్క ఉంటే చాలు, ఓ ఒత్తైనా కాయలు కాయవు,
కాయ కాయదు.
పలచగుంటేనే కాపు ఎక్కువ వచ్చింది.
ఓకే.
అంటే సుమారు 1,00,000 రూపాయలు ఖర్చు, 1,00,000 1,25,000 పెట్టుబడి అయితే రేటు బాగుంటే 2 లక్షలు వస్తుంది, 2.5 లక్షలు వస్తుంది.
ఆ రేటు బాగుంటే వస్తుంది, లేకపోతే సొమ్ము ఖర్చులే వస్తాయి అంతే.
ఖర్చులే వస్తుంది. సగటుగా ఏదైనా లక్ష మిగులుద్ది గట్టిగా పని చేసుకుంటే.
మిగులుద్ది గట్టిగా పని చేసుకుంటే. గట్టి లేకుండా చేసుకోవాలి. సబ్బు
వాటర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? దీనికి ఎంత వాటర్ కావాలి? బాగా వాటర్ కావాలా ఎట్లా?
వాటర్ కావాలి, వాటర్ లేకుండా ఎట్టండి? వాటర్ ఉండాలి. డ్రిప్పేగా, డ్రిప్లు ఎక్కించుకోవచ్చు మందులు. మామూలుగా ఇందాక వేసాం మందు 14-35 వేసాం.
ఏ మందు వేసారు? ఇంకా డ్రిప్ ద్వారా రోజు విడిచి రోజు పెడతారా నీళ్ళు?
వాడుతున్నాకుంటే పెడతాం. ఇవాళ వదులుదాం అనుకున్నాం మోటార్లో, నిన్న వాడిపోయింది. రాత్రి ఫుల్ వాన,
ఇంకా 2 రోజుల దాకా వాటర్ పని లేదు.
మళ్ళీ వారం దాకా మోటార్ మీద చేసే పనే లేదు.
ఎలా ఉంది సార్ ఇప్పుడు టోటల్గా? ఇప్పుడు పంటలు మామూలుగా రేటు ఎలా ఉంది ఏంటి? రైతుకి ఆశాజనకంగా ఉందా, ఎలా ఉంది?
ఇప్పుడైతే బాగానే ఉందండి, ముందు ముందు ఎలా ఉండదో చెప్పలేము. అది
అంటే ఎకరానికి 1,25,000 పెట్టుబడి అవుద్ది, రేటు కదిస్తే ఇంకో 1,00,000 ఆదాయం వస్తుంది, 2.5 లక్షలు వస్తుంది.
అంతే.
1.5 లక్ష, 1,25,000 1,00,000 రూపాయల ఆదాయం ఉంటుంది.
కోసుకుంటాం కూడా కూలోళ్ళతో పెద్ద పని ఉండదు దీన్ని, పని ఉండదు.
కూలీలతో కూడా పని ఉండదు.
మనం సొంతంగా కోసేసేయచ్చు. ఏ కాయలు కోయాలన్నా 6 గంటలకు కోసి ఆడ పెట్టచ్చు.
ఎలా ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్తారు ఇక్కడ నుంచి?
ఈ ఆటోలు ఉంటాయి, లేకపోతే బండి మీద 4 కట్టలు కట్టుకోవచ్చు, బండి మీద వేసుకెళ్ళిపోతాం ఎక్కువ శాతం.
లేదంటే ఆటో మీద ఎట్లా చేస్తారు?
బాగా ఎక్కువ తగినవి ఉంటే ఆటోకి.